Audio Jungle. Audio Jungle.
వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం,
ఆయన ఆయన చెప్పినా కూడా అర్థం కావట్లా.
మన ఓట్లను కూటమిని గెలిపించుకోవాలి, కూటమిని గెలిపించుకోవాలి, కూటమిని గెలిపించాలి. టీడీపీ, బీజేపీ, జనసేన ఐక్యత.
లో కొండ మీద హైయెస్ట్ పాయింట్కి వెళ్ళాం నలభై ఆరవ డివిజన్లో. అక్కడ యానాది వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళ పరిస్థితి దుర్భరంగా ఉంది. రోజు చెప్పేది అదే. కానీ వాటన్నిటికీ కూడా పరిష్కార మార్గం ఉన్నది. డెఫినెట్గా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఇక్కడ చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో వీళ్ళందరికీ కూడా మంచి జీవితాలు ఇచ్చే విధంగా ఎమ్మెల్యేగా గెలిచినాక పనిచేస్తా అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పచ్చు. ఇప్పుడు స్వర్ణకారులు చలివేంద్రం పెట్టారు, మంచి కార్యక్రమం. నవ్యాంధ్ర స్వర్ణకారుల అసోసియేషన్ అది కూడా చలివేంద్రం ఓపెన్ చేసి పది మందికి ప్రజాసేవలో ఉన్న వాళ్ళందరినీ కూడా గౌరవిస్తారు.
అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద కొంచెం దుష్ప్రచారాలు జరుగుతున్నాయి, ఇది బీజేపీ పెట్టిందని అది వైసీపీ చెప్తుంది. దీని గురించి
వైసీపీ దొంగ కరెక్ట్గా దొరికిపోయారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ ప్రజల్ని డైరెక్ట్గా మోసం చేయడానికి దిగారు, దొరికిపోయారు. ఎంత దుష్ప్రచారం చేసుకున్నా ప్రజలు అంతకంటే చైతన్యవంతులు, వాళ్ళకి తెలుసు అదేం జరగదు. ఆ దెబ్బతో వైసీపీ పని అయిపోయింది, ఖేల్ ఖతం. అట్లాగే సెంటు భూములు ఇచ్చింది కూడా దొంగతనంగానే ఇచ్చారు. సెంటు భూములు కాగితాలు ఇవ్వడమే, పట్టాలు ఇవ్వటం, ఆ మేయర్ గారు కూడా దొంగ పట్టాలు ఇచ్చి తిరుగుతున్నారు. అవంతా కూడా ప్రజలు తెలుసుకున్నారు. కాబట్టి ఇదంతా కూడా మే పదమూడున వాళ్ళ హక్కుని ఉపయోగించుకొని వాళ్ళ డెసిషన్ ప్రతి తీర్చుకుంటారు.